హలో అండి, ఇది కొబ్బరి రైస్ చూసారా? ఈరోజు అన్నపూర్ణాదేవి నవరాత్రుల్లో అన్నపూర్ణ అమ్మవారి అవతారం కదండి. నాకు ఈరోజు అమ్మవారు ఈ రైస్ పంపించారు. నేను ఈరోజు రైస్ వండుకోలేదండి. మా అబ్బాయి లండన్కి వెళ్ళి 1 వీక్ కరెక్ట్గా ఈ రోజుకి 1 వీక్ ఎందుకో తినాలనిపించలేదు. నా దగ్గర ఉన్నది ఈ రైస్ మాత్రమే ఉన్నిందండి. మా వారికి క్యారియర్ పెట్టిన తర్వాత నాకు ఈ రైస్ ఉంది. మళ్ళీ నాకు వండుకోవాలి అని అనిపించలేదు. అలాగే చూస్తూ గమ్మునే కూర్చునేసినాను. కరెక్ట్గా 1:30కి నాకు అమ్మవారు ఈ రైస్ పంపించినారండి. మా ఇంట్లో రెంట్కి ఉంటున్న ఆవిడ, తన పేరు ప్రియా, తను ఈ రైస్ తీసుకొని వచ్చిందండి ప్రసాదం అనేసి. చూసారా, అమ్మవారు ఇలాగా మనకి టయానికి ఏదో ఒకటి అందిస్తారండి. నాకైతే అసలు ఈ పూట తినాలని అనిపించట్లేదు, కానీ ప్రసాదం కదండి, తినాల, తప్పదు, పడేయకూడదు కదండి. చూసారా, కాజు అవన్నీ వేసి బాగా చేసినారండి. ఇదే మనకు అమ్మవారి మీద ఉండే, మన మీద అమ్మవారికి ఉండే దయ, కృప ఏం చెప్తాము, నాకు మాటల్లో రావట్లేదండి. చూసారా?